హలో నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏం చేస్తున్నారు? ఇంకా పిల్లలు స్కూల్కి అందరు వెళ్ళిపోయారా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా సండే వచ్చిందంటే మండే రోజు మార్నింగ్ లేయాలంటే కొంచెం కష్టమవుతుందండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. సండే ఒక్కరోజు సెవెన్ వరకు పడుకుంటాను. ఇంకా మిగతా రోజులు అయితే ఫైవ్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా లేవాలి. సో లేసేసి ఇంకా ఫ్రెష్ అయ్యి పిల్లలకైతే వంట చేసి బాక్స్ పెట్టేసేయాలి. ఈరోజు అయితే ఇంకా మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి దోశ, అందులోకి చట్నీ వచ్చేసి పుదీనా చట్నీ చేశాను. ఇంకా మధ్యాహ్నానికి బీరకాయ కూర చేసి ఇంకా పిల్లలిద్దరికి బాక్స్ పెట్టేసి పంపించేశాను. ఇంకా ఆ తర్వాత ఇంకా దీపం అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే మార్నింగ్ మార్నింగ్ పెట్టేస్తే, ఇంకా ఆ తర్వాత పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా పూజ అయితే చేసేసుకొని, ఇంకా ఆ తర్వాత టిఫిన్ చేసిన తర్వాత ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నా. ఇంటి దగ్గర నుంచే కాబట్టి కొంచెం ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఆడవాళ్ళకైతే అస్సలు మార్నింగ్ పూట రెస్ట్ ఉండదండి. మన ప్రశాంతంగా పావు గంట సేపు కూర్చొని టీ తాగుదామన్నా అంత టైం ఉండదు. సో హడావుడి హడావుడి అనమాట. నాలుగు స్టవ్ మీద నాలుగు స్టవ్ల మీద చేస్తేనే త్వర త్వరగా అవుతాయి. కొంచెం లేట్ అయినా స్లోగా చేసినా ఇంకా పిల్లల బాక్సులు హడావుడి, పిల్లలకి స్నానాలు చేయించి రెడీ చేయించి ఇవన్నీ చేయాలంటే టైం అవుతుంది. సో ఆడవాళ్ళకి మార్నింగ్ పూట హడావుడి హడావుడి. అవునంటారా కాదంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.